అందరికీ గుడ్ మార్నింగ్. ఈనాడు, సాక్షి, ఆంధ్రజ్యోతి ఈ మూడు ప్రధాన వార్తాపత్రికల్లో వచ్చినటువంటి వార్తలు, వాటిలోని ఉద్దేశాలను మనం పరిశీలించే ప్రయత్నం చేద్దాం. ముందుగా ఈనాడు పత్రికలో వచ్చినటువంటి వార్తలు. భూముల రీసర్వే నిలిపివేత, భూ కబ్జాల నివారణకు త్వరలో చట్టం, వైకాపా హయాంలో ఒకటి పాయింట్ ఏడు ఐదు లక్షల ఎకరాల అన్యాక్రాంతం, వాటి విలువ ముప్పై ఐదు వేల కోట్ల రూపాయలు. బాధితులకు సాంత్వన చేకూరుస్తాం, సీఎం చంద్రబాబు వెల్లడి. వైకాపా పాలనలో సహజ వనరుల దోపిడీపై శ్వేతపత్రం విడుదల. నిన్న భూ కబ్జాలపైన శ్వేతపత్రం విడుదల చేశారండి చంద్రబాబు నాయుడు గారు. దానిపైన వివరణ కూడా ఇచ్చారు. కేవలం ప్రచారం కోసం వైకాపా ప్రభుత్వం చేపట్టిన భూముల రీసర్వే అమల్లో నిలిపేస్తూ నిలిపేస్తున్నామని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రకటించారు. భూ సర్వే పేరుతో భూముల సరిహద్దులను మార్చేశారని మండిపడ్డారు. వైకాపా నేతలు భూములు సహజ వనరులను అడ్డగోలుగా దోచేశారని మండిపడ్డారు. రాష్ట్రంలో భూ కబ్జాల నివారణకు ఏపీ బ్రాండ్ గ్రాలింగ్ ప్రివెన్షన్ యాక్ట్ను త్వరలోనే తీసుకొస్తామని వెల్లడించారు. భూ కబ్జాలు నివారించడం కోసం కొత్త చట్టాన్ని తీసుకొస్తామని చెప్పారండి. పదివేల ఎకరాలు దాదాపుగా లాక్కున్నారు అన్నట్లుగా శ్వేతపత్రంలో విడుదల చేశారు. నెక్స్ట్, ఐదు కోట్ల మంది ఆకాంక్షలు తీర్చాలని ప్రధానిని కోరతా. రైల్వే జోన్, విశాఖ ఉక్కు ఉద్యోగాల కోసం మాట్లాడతా. ఇది సమిష్టి విజయం. తెదేపా భాజపాలను తగ్గించి మాట్లాడొద్దు. జనసేన ప్రజాప్రతినిధులు ఆచితూచి వ్యవహరించాలి. అర్హతలకు తగ్గట్లు నామినేటెడ్ పోస్టులు ఇస్తాం. పవన్ కళ్యాణ్. ఇది పవన్ కళ్యాణ్ చెప్పారండి. జనసేన ఎమ్మెల్యేలు ఎంపీలకు సన్మానం. సూపర్. ఐదు కోట్ల మంది రాష్ట్ర ప్రజల ఆకాంక్షలు తీర్చాలని ప్రధానమంత్రి నరేంద్ర మోదీని కోరతానని, రైల్వే జోన్, విశాఖ ఉక్కు కర్మాగారం, యువతకు ఉపాధి కల్పన అంశాలపై ఆయనతో మాట్లాడతానని జనసేన అధ్యక్షుడు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ప్రకటించారు. ప్రజల కూటమి ప్రభుత్వంపై పెట్టుకున్న నమ్మకాన్ని నెరవేర్ నెరవేర్చుకుంటామన్నారు. ప్రజల భవిష్యత్తు తీర్చిదిద్దేందుకు అందరం కలిసి ప్రయత్నించాలన్నారు. కూటమి విజయం సమిష్టి విజయమని, తెదేపా భాజపాలకు ఎవరిని తగ్గించి మాట్లాడకూడదని హితవు పలికారు. ఇదండి తమ కార్యకర్తలకు తమ నాయకులకు చెప్తున్నారనమాట పవన్ కళ్యాణ్. ఇది పూరి భాండాగారంలో మరో రహస్య గది, సొరంగ మార్గం ద్వారా వెళ్లే వీలు, అందులో ముప్పై నాలుగు కిరీటాలు, రత్న ఖచ్చిత స్వర్ణ సింహాసనాలు వెల్లడించిన చరిత్రకారులు.
పూరి శ్రీ శ్రీక్షేత్ర రత్న భాండాగారం దిగువన రహస్య గది ఉందని, సొరంగ మార్గం ద్వారా వెళ్ళగలిగే ఆ గదిలో విలువైన సంపద దాచారని కొందరు చరిత్రకారులు చెబుతున్నారు. పంతొమ్మిది వందల రెండులో ఆంగ్లేయుల పాలనలో ఈ సొరంగ మార్గం అన్వేషణకు ప్రయత్నించి విఫలమైనట్లు గుర్తు గుర్తు చేస్తున్నారు. రత్న భాండాగారం తెరిచి సంపద లెక్కించినందుకు శ్రీవారి లెక్కింపునకు శ్రీకారం చుట్టిన భాజపా ప్రభుత్వం సొరంగ మార్గం రహస్య గదిని గుర్తించడంపై దృష్టి పెట్టాలని సూచిస్తున్నారు. ఇంకొక రహస్య మార్గం ఉందంటండి, అందులో ముప్పై నాలుగు కిరీటాలు, రత్న ఖచ్చిత స్వర్ణ సింహాసనాలు కూడా ఉన్నాయంట. రాష్ట్రాన్ని ఎర్రచందనం స్మగ్లింగ్కు డన్గా మార్చేశారు. అక్రమ సొత్తుతో రాజకీయాల్లో పెత్తనం చెలాయించారు. అటవీ భూముల్ని ఆక్రమించుకున్నారు. సీఎం చంద్రబాబు ధ్వజమెత్తారనమాట ఈ రకంగా. బంగాళాఖాతంలో వరుసగా అల్పపీడనాలు, రాబోయే ఐదు రోజుల్లో భారీ వర్ష సూచన. ఓకే, మరొక వార్తలోకి వెళ్తే, దొంగ విద్యలు నేర్చి సొమ్ములు నొక్కేసి నాటి మంత్రి బొత్స ప్రవీణ్ ప్రకాష్ ఏకపక్ష నిర్ణయం. పాత గుత్తేదారుకే ఏడు వందల డెబ్బై రెండు కోట్ల వస్తువుల సరఫరా బాధ్యతలు. కేబినెట్ ఆర్థిక శాఖ సీఎంతో ఆమోదం లేకుండానే కొనుగోళ్లు. మార్కెట్లో ధరలు తగ్గి ధరలు తగ్గినా పాత ధరతో రిపీట్ ఆర్డర్. వైకాపా ఓడిపోవడంతో Praveen Prakash V R S voluntary retirement తీసుకున్నారంట. ఎందుకంటే ఎక్కడ బయటకు వస్తాయా అని. ఇప్పుడు మాత్రం బయటికి రావా, అలా అవినీతి తెలియకుండా పోతుందా? అమరావతిలో జూలాజికల్ సర్వే ఆఫ్ ఇండియా రాయపూడిలో త్వరలో నిర్మాణ పనులు ప్రారంభం. జూలాజికల్ సర్వే ఆఫ్ ఇండియా అంటండి. కొబ్బరికి ఉప్పు నీటి కొరివి, కాలువల ఆక్రమణల ఫలితం ఎగువకు వస్తున్న సముద్ర జలాలు. తోకతో పుట్టిన బాలుడు తొలగించిన వైద్యులు. హైదరాబాద్లో గత ఏడాది అక్టోబర్లో ఓ మహిళకు మహిళకు తోకతో ఉన్న బాలుడు జన్మించడంతో అందరూ ఆశ్చర్యానికి గురయ్యారు. మూడు నెలల నిండేసరికి అది పదిహేను సెంటీమీటర్లు కావడంతో కంగారు పడిన తల్లిదండ్రులు ఈ ఏడాది జనవరిలో ఎయిమ్స్కు తీసుకువచ్చారు. చిన్నపిల్లల శస్త్రచికిత్స విభాగాధిపతి అదనపు ప్రొఫెసర్ డాక్టర్ శశాంక్ పండా పరీక్షించి వెన్నుముకలోని ఐదు వెన్నుపూసలతో అనుసంధానమై తోక బయటకు వచ్చినట్లు గుర్తించారు. దాన్ని ఆపరేషన్ చేశారంటండి. ఆకలి తీర్చే ప్రాంగణం మళ్ళీ పోసుకుంటుంది ప్రాణం. అన్నా క్యాంటీన్ అండి, అన్నా క్యాంటీన్లు కడుతూ ఉన్నారు. ఆడపిల్లల పట్ల అనుచితంగా ప్రవర్తిస్తే వారికి అదే చివరి రోజు. ఎంతటి వారైనా కఠిన చర్యలు తప్పవు. హోంమంత్రి అనిత. ముచ్చుమర్రి బాధితురాలి కుటుంబానికి పది లక్షల రూపాయల సాయం. జీలుగు వలసలో బాధిత చిన్నారి పేరుతో ఐదు లక్షల రూపాయలు డిపాజిట్ చేయనున్నట్లు వెల్లడి.
నేడు ఢిల్లీకి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మంగళవారం ఢిల్లీ వెళ్తున్నారు. ఈ పర్యటనలో భాగంగా ఆయన కేంద్ర హోంమంత్రి అమిత్ షా తదితరులు కలిసే అవకాశం ఉన్నట్లు అధికారులు సమాచారం వ్యక్తం చేశారు. ఓకే, దొంగ విద్యలు నేర్పి సొమ్ములు నొక్కేసి, అది మళ్ళీ ఆల్రెడీ చూసాం. పద్దెనిమిదిన శ్రీవారి ఆర్జిత సేవా టికెట్ల కోటా విడుదల ఈ నెల పద్దెనిమిది అంటే అది చూసుకోండి జాగ్రత్త, తిరుపతి వెళ్ళే వాళ్ళు ఎవరైనా సరే. జీపీఎస్ గెజిట్ నిలిపివేయాలని సీఎం ఆదేశాలు. గ్యారంటీ పెన్షన్ పథకం జీవో గెజిట్ను నిలిపివేయాలని ముఖ్యమంత్రి చంద్రబాబు ఆదేశించారు. సచివాలయంలో సోమవారం నిర్వహించిన ఆర్థిక శాఖ సమీక్షలో ఈ అంశంపై సీఎం ఆరా తీశారు. జీపీఎస్ జీపీఎస్ గెజిట్ భారీ కావడంపై అధికారులు ప్రశ్నించారు. గత ప్రభుత్వ ప్రతిపాదనపై ఇప్పటి ప్రభుత్వంలో ఉత్తర్వులు అవడంపై చంద్రబాబు అభ్యంతరం తెలిపారు. ప్రభుత్వ పెద్దల దృష్టిలో లేకుండా గెజిట్ ఎలా వచ్చింది? ఓకే, గత ప్రభుత్వంలో జీపీఎస్ దాని గురించి ఆదేశాలు గత ప్రభుత్వంలో ఇస్తే ఈ ప్రభుత్వంలో అమలు చేశారంటండి ఇప్పుడు వీళ్ళకి తెలియకుండా. అందుకని దానిపైన మండిపడటం జరిగింది, దాన్ని నిలిపివేశారంట. చూడాలి మరి ఏం చేస్తారనేది. ఐదు వందల ఎకరాలను ఇనాం భూమిగా మార్చారు. జగనన్న రీసర్వేతో నష్టాలు, కర్నూలు జిల్లాలో రైతులు ఆందోళన. ఎస్సీ ఎస్టీ డ్వాక్రా మహిళలకు అండ. ఉన్నతి పథకం కింద ఇచ్చే వడ్డీ లేని రుణాల పరిమితి ఐదు లక్షల రూపాయలకు పెంపు. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఏడాదికి రెండు వందల యాభై కోట్ల రుణ పంపిణీ లక్ష్యం. మరో రెండు వందల యాభై కోట్ల రూపాయలు ఇవ్వాలని ప్రభుత్వానికి నివేదిక. ఎస్సీ ఎస్టీ వర్గాలకు చెందిన డ్వాక్రా మహిళల ఆర్థిక స్వావలంబనకు రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. ఇప్పటి వరకు ఈ పథకం కింద వారికి ఇచ్చే సున్నా వడ్డీ రుణాల పరిమితిని రెండు లక్షల నుంచి ఐదు లక్షల రూపాయలకు పెంచింది. ఆయా వర్గాలకు చెందిన మహిళల జీవనోపాధి కల్పనకు గాను ఒక్కొక్కరికి కనిష్టంగా యాభై వేల రూపాయల నుంచి గరిష్టంగా ఐదు లక్షల వరకు వడ్డీ లేని రుణం ఇచ్చింది ఇస్తుంది. మంచిది, డ్వాక్రా వాళ్ళకి ఇది ఒక గుడ్ న్యూస్ అండి. చేనేత జౌళి పరిశ్రమల సమస్యలు పరిష్కరిస్తాం మంత్రి S Vanitha S Savitha sorry. ఇవన్నీ ఈనాడులో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి వార్తలు. ఇక సాక్షి పత్రికలు ఏం రాశారో చూద్దాం. ఒక్కసారి వీళ్ళ ఏడుపు ఏంటో విందాం. భూకాయింపు భూకాయింపు అంట. బాబా బాబా బా. శ్వేతపత్రం పేరుతో సీఎం చంద్రబాబు పచ్చి అబద్ధాలు. జగన్ సంస్కరణలకు శ్రీకారం చుడితే స్కామ్లకు బాబే ఆద్యుడు.
భూ సంస్కరణలతో ఏకంగా ఇరవై ఐదు లక్షల రూపాయల మందికి ప్రయోజనం, ఇరవై ఐదు లక్షల మందికి ప్రయోజనం అంట భూ సంస్కరణల పేరుతో. అక్కడ భూ సంస్కరణలు చేపట్టినందుకు అందరూ తిడుతున్నారు రా స్వామి. రీసర్వేలు అంటూ గట్టురాయి అంటారు పాతకాలంలో, సర్వే రాళ్ళు అంటారు. ఆ రాళ్లను మార్చేసి ఇష్టం వచ్చినట్లు సర్వే చేసి గట్టులు లేకుండా పొలం అంతటిని ఏకం చేసి పడేసి అది భూ భూ సంస్కరణ. ఎవడరా నువ్వు పిచ్చాడా? పేదలకు పెద్ద ఎత్తున భూ భూ పంపిణీతో పాటు అసైన్డ్ భూములు, అసైన్డ్ చుక్కలు, ఈనాం, ఆనాధీం, లంక భూముల సాగుదారులకు లబ్ధి. అబ్బా, ఇలా లక్షల మందికి మేలు చేయడం చంద్రబాబుకు దోపిడీగా కనిపిస్తుందా? అసలు దోపిడీ అంటే అమరావతి కుంభకోణం, విశాఖలో భూముల కబ్జా కాదా బాబు? ఒరే స్వామి, ఇంకా అదే పట్టుకుని అలాడుతున్నారు బాబు. అమరావతి కుంభకోణం కుంభకోణం అని చెప్పి జనాలందరూ మిమ్మల్ని వ్యతిరేకించారు, జనాలందరూ మిమ్మల్ని ఓటమి పాలు చేశారు. కనీసం డిపాజిట్లు కూడా లేకుండా ఏంటోలే, మీకు ప్రతిపక్షం కూడా లేకుండా చేశారు జనాలు. ఇంకా ఈ అబద్ధాలు మాత్రం మానుకోకపోతే పార్టీ అనేది ఇంకా కనుమరుగైపోతుందండి, ఖచ్చితంగా చెప్తున్నాను. మైనింగ్ ఆదాయం బాబు హయాంలో ఏటా రెండు వేల కోట్లే, జగన్ వచ్చాక ఏటా నాలుగు వేల కోట్లు. అబ్బా, ఐదేళ్లలో మైనింగ్ ఆదాయం పదివేల కోట్లు పెరిగితే పంతొమ్మిది వేల కోట్ల దోపిడీ అంటూ అర్ధరహిత ఆరోపణలు. అమెరికా రిపబ్లికన్ ఉపా ఉపాధ్యక్ష అభ్యర్థిగా ఆంధ్ర అల్లుడు. చనిపోయానని అనుకున్నా, కుడివైపు తిరగబట్టే బతికిపోయా, కాపాడింది దేవుడో అదృష్టమో. ప్రాణాంతక దాడిపై ట్రంప్, పోలీసుల తప్పిదమే ఎఫ్బిఐ. ఓకే. బండరాళ్ల కింద ముగ్గురు జీవ సమాధి. ఎన్టీఆర్ జిల్లా దొనకొండ క్వారీలో ప్రమాదం, యజమాని నిర్లక్ష్యం నిర్లక్ష్యమే ఘటనకు కారణం. రెండు రోజులుగా వర్షాలు పడుతున్న ఆగని పనులు, కొరవడిన మైనింగ్ అధికారుల పర్యవేక్షణ. జగన్ ఉన్నత లక్ష్యానికి బాబు ఉరి. పేద మధ్యతరగతి పిల్లల వైద్య విద్య కళ సాకారానికి వైఎస్ జగన్ చర్యలు. ఎనిమిది వేల నాలుగు వందల ఎనభై కోట్లతో పదిహేడు కొత్త వైద్య కళాశాలల ఏర్పాటుకు శ్రీకారం. శ్రీకారమే చుట్టావు నాయన, అక్కడ ఇంకా ఏం పనులు ప్రారంభించకుండా మొత్తం దొబ్బి తిన్నావు కదా, ఇంకా ఫోటోలు వేసుకుని ఎందుకు అలాగా? గిరిజన బాలిక ఎక్కడ బాబు? పది రోజులైనా ఆచూకీ లేని చిన్నారి, ఈ ఒక్క బాలికనైనా తేల్చి తెచ్చి చూపించు పవన్.
తెచ్చి చూపించు పవన్ అంటే మీ హయాంలో నానా రకాల బస్టు పట్టించి వ్యవస్థల ద్వారా ఆ రకంగా చేశారు మీరు. తెచ్చి చూపిస్తారు, కంగారు పడకండి. డ్రగ్స్ కేసులో రకుల్ సోదరుడు అమన్ అరెస్ట్. నైజీరియన్ గ్యాంగ్ను పట్టుకున్న యాంటీ నార్కోటిక్స్ టీం. పాజిటివ్ వచ్చిన ఐదుగురిని అరెస్ట్ చేసిన పోలీసులు. నూట తొంభై తొమ్మిది గ్రాముల కొకైన్ స్వాధీనం, ఇద్దరు సూత్రధారులు పరారీ. ఓకే, గీతం కబ్జాలు గుర్తులేవా అంట. ఓహో, గిరిజన బాలిక ఎక్కడ బాబు? రకుల్ ప్రీత్ సింగ్ అనుకుంటా. రకుల్ ప్రీత్ సింగ్ సోదరుడు అరెస్ట్ అంట. రకుల్ సోదరుడు. వీళ్ళ దగ్గర నుంచి అంతకన్నా సోదిరాతలు ఏమి లేవులండి. ఒకసారి ఆంధ్రజ్యోతిలోకి వెళ్దాం. ఆడపిల్లలతో అసభ్యంగా ప్రవర్తిస్తే అదే వారికి చివరి రోజు. ఓకే, ఇది ఇందాకే చదివాం. ఎవరిని వదలం, ఆకాశమే హద్దుగా వైసీపీ నేతల దోపిడీ. భూముల్లో ముప్పై ఐదు వేల ఐదు వందల డెబ్బై ఆరు కోట్లు, గనుల్లో పంతొమ్మిది వేల నూట ముప్పై ఏడు కోట్లు దోచారు. యథేచ్ఛగా సహజ వనరుల లూటి, ఎర్రచందనం కోసం అడవులు ఖాళీ, ప్రజల ఇళ్ల స్థలాల పేరుతో నొక్కుడు, పేదల అసైన్డ్ భూములు లాక్కున్నారు. టైటిల్ చట్టంతో దోచాలనుకున్నారు. ప్రతి దానిపైన విచారణ ఉంటుంది. గుజరాత్ తరహాలో భూ కబ్జా నిరోధక చట్టం, మీ భూమి మీ పేరిట ఉందో లేదో చూసుకోండి. వైసీపీ నేతల దౌర్జన్యాలతో భూములు, మైన్ లీజులు కోల్పోయిన వారు ప్రభుత్వానికి ఫిర్యాదు చేయండి. ప్రత్యేక టోల్ ఫ్రీ నెంబర్ ఏర్పాటు చేస్తాం. మీ భూములు, గనులు, లీజులు తిరిగి ఇప్పిస్తాం. రాష్ట్ర ప్రజలకు ముఖ్యమంత్రి చంద్రబాబు భరోసా. భూములు, గనులు, అటవీ సంపదపై శ్వేతపత్రం. సూపర్. జీపీఎస్ జీవోకు బ్రేక్, జారీ తీరుపైన విచారణ. జగన్ వివాదాస్పద జీవోపై బాబు సర్కారు తీవ్ర ఆగ్రహం. లక్షల మంది ఉద్యోగులకు సాంత్వన. సీఎం నిర్ణయంపై సంఘాల హర్షం. రేపటి నుంచి తలపెట్టిన నిరసన వాయిదా. జగన్ రివర్స్ చెల్లదు. జగన్ రివర్స్ చెల్లదంటండి. అంటే రివర్స్ టెండరింగ్ అన్నారు కదా, అది పోలవరం పైన చెల్లదంట. ఇక్కడ చూడండి, పోలవరం రివర్స్ టెండరింగ్కు కేబినెట్ ఆమోదం లేదు. జగన్మోహన్ రెడ్డి తన పాలనా కాలంలో సాగించిన చీకటి దందాలో మరో కొత్త కోణం. పోలవరం ప్రాజెక్టును ధ్వంసం చేసిన రివర్స్ టెండరింగ్ విధానానికి మంత్రివర్గం ఆమోదం లేదన్న విషయం వెలుగులోకి వచ్చింది. కేబినెట్ కేబినెట్ కళ్ళుగప్పి తాడేపల్లి ప్యాలెస్ సొంత నిర్ణయం తీసుకున్నట్లు స్పష్టమైంది. ఇక్కడ రివర్స్ టెండరింగ్కి క్యాబినెట్ ఆమోదం లేదంటండి. క్యాబినెట్ ఆమోదం లేకుండానే జగన్మోహన్ రెడ్డి, భారతీదేవి ఇద్దరు కలిసి నిర్ణయం తీసుకున్నారా ఏమో మరి తెలియదు, కానీ తాడేపల్లి ప్యాలెస్ నుంచి నిర్ణయం వచ్చినట్లుగా చెప్పుకుంటున్నారు. కొత్త కొత్త అంశం అయితే వెలుగులోకి వచ్చింది. దీనిపైన విచారణ చేపడితే మరిన్ని అంశాలు వెలుగులోకి వచ్చే అవకాశం అయితే ఉంది. భూముల రీసర్వే నిలిపివేస్తాం. ఓకే, మంచిది. ముసురేసింది. ఓటమిని ఎదుర్కోవడం చాలా కష్టం. వైసీపీకి పదకొండు సీట్లు వస్తే అసెంబ్లీకి రావడం లేదు. పరాజయాలను తట్టుకొని నిలబడ్డాం. మరొకరైతే పార్టీని వదిలేసేవారు. ఇది మాత్రం నిజమండి. పవన్ కళ్యాణ్ నిజంగా పరాజయాన్ని తట్టుకొని నిలబడ్డారు. పదకొండు సీట్లు వచ్చాయని చెప్పి ఏడుపు కొట్టుతనంతో అసెంబ్లీకి వెళ్ళటం మానేసింది వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీ. కరెక్ట్గా మాట్లాడారు. పోటీ చేసిన ఇరవై ఒక్క చోట్ల గెలవడం భేష్. హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేటుపై అంతటా చర్చ. అంబానీ కుమారుడి పెళ్లిలోనూ ఇదెలా సాధ్యమైందని అడిగారు. వైసీపీ పాలనలో భయంతో బతికారు. రోడ్లపైకి వచ్చే పరిస్థితి కూడా లేదు. సొంత ఎంపీనే బంధించి హింసించారు. చివరికి చంద్రబాబును జైల్లో పెట్టారు. వైసీపీ నేతలు మనకు శత్రువులు కాదు, రాజకీయ ప్రత్యర్థులు మాత్రమే. బాగా చెప్తున్నారా పవన్ కళ్యాణ్ గారు. సాయిరెడ్డి నోటి దురుసు, జర్నలిస్టులపై తిట్ల పురాణం, వాడు వీడు అంటూ అసభ్యకర భాష, పెద్దల సభలో సభ్యుడనని సభ్యుడననేది మర్చిపోయి దిగజారుడు వ్యాఖ్యలు, ఆరోపణలు చేసింది అధికారిని భర్త. విమర్శించాలంటే ఆయనను అనాలి, లేదంటే పరువు నష్టం దావా వేసుకోవాలి. కానీ జర్నలిస్టుపై చెలరేగిన సాయిరెడ్డి వాడొక మూర్ఖుడండి వాస్తవానికి. సహకారానికి వైసీపీ కాటు. జగన్ ప్రభుత్వ పడగ నీడన సహకారంతో అవినీతిపై అవినీతి పురివిప్పింది. ప్రభుత్వ పెద్దలు తమ అను అనుయాయులతో సహకార సంస్థలకు నింపి సహకార సంస్థలు నింపేశారు. రాజకీయం, అధికారం కుమ్మక్కయ్యాయి. యథేచ్ఛగా దోపిడీ సాగింది. వేల కోట్ల రూపాయల కుంభకోణం జరిగిందంటూ వారు విపక్ష నేతలు కేంద్రానికి ఫిర్యాదు చేశారు. నాడు విపక్ష నేతలు కేంద్రానికి ఫిర్యాదు చేశారు. తప్పనిసరి కావడంతో తూతూ మంత్రంగా చర్యలు తీసుకున్నారు. దానిపైన మరలా చర్చలు జరుగుతాయండి ఖచ్చితంగా. ఎందుకు వదులుతారు? ఇమ్రాన్ ఖాన్ అరెస్ట్, పార్టీపై నిషేధం, దేశద్రోహం కేసు నమోదు చేయను చేయనున్న పాక్ సర్కారు. ఓకే, దేశద్రోహం కేసు నమోదు చేయనున్న పాక్ సర్కార్ అంట. టెక్నాలజీతో కొడుతున్న ఆటోమేటెడ్ ఆర్మీతో రష్యాను సమర్థంగా ఢీకొంటున్న ఉక్రెయిన్. Super super super.
అదానీ గ్రూప్పై తీర్పును సమీక్షించం, పిల్ను కొట్టేసిన సుప్రీంకోర్టు. ఓకే, డీకే శివకుమార్కు సుప్రీంకోర్టులో చుక్కెదురు. అక్రమ ఆస్తుల కేసులో సిబిఐ ఎఫ్ఐఆర్, దానికి అనుసంధానంగా ఈడీ సమన్లు. దీనిపై గతంలో కర్ణాటక హైకోర్టుకు డీకే సమన్ల రద్దుకు నిరాకరించిన ధర్మాసనం. ఓకే, డీకే ఓకే. ఓటమిని ఎదుర్కోవడం చాలా కష్టం, ఇది మాత్రం వాస్తవం. ఇవండి మూడు ప్రధాన వార్తాపత్రికలు వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి వార్తలు. వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను కొంచెం సపోర్ట్ చేయండి. Thank you. జై హింద్.